హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో besan laddu చూపిస్తున్నానండి. తొక్కుడు లడ్డు అని కూడా అంటారు కదా, చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. తొక్కుడు లడ్డు అంటే అందరూ మురుకులు చేసేసి దాన్ని మిక్సీ పట్టి చేయడం అనేది పెద్ద ప్రాసెస్ అనుకుంటారు కదా, అలా కాకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. టేస్ట్ మాత్రం అలానే ఉంటుందండి, టేస్ట్ ఏం డిఫరెంట్ ఉండదు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి ఇలా జల్లెడ పెట్టుకోవాలి. పెట్టుకొని మీరు ఏదైనా ఒక కప్పును కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఆ కప్పుతో 2 కప్పుల బేసన్ తీసుకుంటున్నాను, శనగపిండి అంటారు కదా అది. ఈ పిండిని మీరు బయట కొనుక్కున్నా కానీ లేదంటే మనం పప్పుతో మిల్లుకు పట్టించినా కూడా కంపల్సరీగా ఏ స్వీట్ చేసినా కూడా ఇలా జల్లించుకోవాలి. అప్పుడే మనకు స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వస్తుందన్నమాట. పిండి కూడా ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని దాంట్లోకి ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు పంచదార అంటే మనకు పంచదార పౌడర్ అనేది 1.5 కప్పు వస్తుంది. అలాగే 2 యాలకులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పౌడర్ లాగా రావాలండి, అలా మెత్తగా పట్టుకోవాలి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా పట్టుకున్న దాన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఇప్పుడు స్వీట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ పెట్టుకొని అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలండి. నేనైతే నాన్ స్టిక్లో చేస్తున్నాను. దాంట్లోకి మనం ఏ కప్పుతో పిండి పంచదార తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు నూనె నెయ్యి కలిపి తీసుకోవాలి. పావు కప్పు నెయ్యి, పావు కప్పు ఆయిల్ కలిపి తీసుకొని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు దాంట్లోకి ఆయిల్ కొంచెం వేడయిన తర్వాత మనం జల్లించుకున్న పిండి ఉంది కదా, అది వేసేసుకోవాలి. మనకి ఇలా చూస్తుంటే కొంచెం గట్టిగా అనిపిస్తుంది కానీ కలుపుతూ ఉండగానే ఈ విధంగా లూజ్గా అవుతుందండి. దీన్ని ఇప్పుడు లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. ఒక 5 నుంచి 10 నిమిషాలన్నా పడుతుందండి. లో ఫ్లేమ్లో వేయించుకుంటుండగానే చూడండి ఈ విధంగా కలర్ మారి మనకు మంచి వాసన వస్తుందన్నమాట. ఫస్ట్లో స్టార్టింగ్లో పచ్చి వాసన వస్తుంది, తర్వాత మంచి వాసన వస్తుంది. ఈ శనగపిండి పూర్తిగా వేగిపోయింది అని మనకు తెలియాలి అంటే మీకు ఒక టిప్ చెప్తానండి. ఇలా కలర్ మారుతుంది, అలాగే మనం వాటర్ స్ప్రింకిల్ చేస్తే సౌండ్ వస్తుందన్నమాట. చూపించాను కదా వీడియోలో, అలా చూపించినట్టు స్ప్రింకిల్ చేస్తే తెలిసిపోతుంది. ఇలా కంప్లీట్గా లడ్డుకు రెడీ అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన తీసుకొని పెట్టుకోవాలి. తీసుకున్నాక వేడి మీదనే మనం ఆల్రెడీ షుగర్ పౌడర్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మనం కలుపుతూ ఉండగానే ఇలా కొంచెం గట్టిగా అవుతుందండి. ఇలా గట్టిగా అయ్యాక మళ్ళీ అదే కొద్దిగా లూజ్గా అవుతుందన్నమాట. ఇలా పౌడర్ని కలుపుకుంటూ ఉండాలి. అలా కలిపేసి వదిలేయొద్దండి, జస్ట్ కొంచెం చల్లారే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గట్టి పడుతుంది. మీరు కావాలంటే చేతితో అయినా కలుపుకోవచ్చు చల్లారితే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 2-3 గంటలు పక్కన పెట్టుకున్నాక చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గట్టిగా అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని కొంచెం ఇలా ఒత్తేసుకొని నెక్స్ట్ చూడండి కన్సిస్టెన్సీ కూడా కొంచెం లూజ్గా ఉంది కదా. ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం కాజు పలుకుల్ని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. మీరు ఒకవేళ ఇలాచీలు అక్కడ వేయకపోతే ఇక్కడ ఇలాచీ పొడి వేసుకొని కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకుంటే చూడండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా ఉంది, మనకు లడ్డూలు చుట్టుకోవడానికి పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు మీరు లడ్డూ చేసుకునే సైజుని బట్టి దాంట్లోంచి పిండి తీసేసుకొని ఈ విధంగా రౌండ్ బాల్ లాగా చేసేసుకుంటే మనకు లడ్డు అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి చాలా సింపుల్గా ఎలా అయిపోయిందో, చాలా బాగుంటుందండి. సేమ్ అంత పెద్ద ప్రాసెస్ చేయకుండా ఇలా ఈజీగా చేసుకున్న సేమ్ అదే టేస్ట్తో వస్తుంది లడ్డు అయితే. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకే తెలిసిపోతుంది. ఇప్పుడు ఇంకొక లడ్డుని కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా రౌండ్గా మీకు కావాల్సిన సైజులో చుట్టుకోవడమే, చాలా ఈజీగా వస్తాయండి. ఒకవేళ మీకు లూజ్ గనక అయ్యిందనుకోండి, కొంచెం మైదా పిండి కానీ శనగపిండి కానీ స్టవ్ పైన పెట్టి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఒక కడాయిలో కలిపేసుకుంటే కొంచెం గట్టి పడుతుంది. ఒకవేళ మరీ గట్టిగా అయిందనుకోండి, కొంచెం పంచదార పౌడర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి కలిపేసుకుంటే అప్పుడు పిండి కొంచెం లూజ్ అయ్యి మనకు లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా వస్తుంది. చూడండి, నేను లడ్డూలన్నీ చుట్టేసి దీనిపైన కొంచెం పిస్తా పలుకులు పెట్టుకున్నాను, చూడడానికి కొంచెం బాగుంటుందని. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా లడ్డు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. కాబట్టి వచ్చేటివన్నీ పండగలే కదా, మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.